అందరికీ నమస్కారం. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడి ఎన్నిక జరిగిపోయిందండి. రామచంద్ర గారిని ఎన్నుకున్నారు. కానీ అది అంత సాఫీగా జరగలేదు. వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఎందుకంటే రాజాసింగ్ ఆ పదవిని ఆశించాడు, తనకు దక్కలేదని మీడియాలో బీజేపీ పదవికి రాజీనామా, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాము చేస్తున్నా అని ప్రకటించేశాడు. ఇది ఎప్పటి నుంచో నానుతోంది. రాజాసింగ్ అంటే బీజేపీలో కూడా రెండు మూడు వర్గాలు ఉన్నట్లున్నాయి. అది ఎవరు అధ్యక్షుడు ఏంటి అనేది ఒక ఇది నడుస్తుంది. దాని గురించి మనతో పాటు ఎస్పీ పవన్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సార్.
సార్, రాజాసింగ్ బీజేపీలో ఫైర్ బ్రాండ్, చురుకు పుట్టించే నాయకుడు.
అవును,
కానీ అతనికి ఇవ్వలేదని ఇప్పుడు అతను మీడియా ఎక్కాడు, డైరెక్ట్ బీజేపీకి రాజీనామా చేస్తున్నాడు అన్నాడు.
యాక్చువల్గా ఫస్ట్ నుండి కూడా బీజేపీకి రాజాసింగ్కి కూడా కొన్ని విభేదాలు రావటం అనేది చూస్తున్నాం మనం. బీజేపీ రాష్ట్ర అధినేత ఎవరైనప్పటికీ, అంటే సుప్రీం ఇక్కడ బీజేపీ రాష్ట్రానికి మన స్టేట్కి అయితే ఇక్కడ రామచంద్ర గారిని ఎన్నుకున్నారు. అంతకుముందు ఈయన నామినేషన్స్కి వెళ్తే అడ్డుకున్నారట, వేయడానికి వీల్లేదన్నారు. ఈయన సపోర్టర్స్ని కూడా బెదిరించారు అని చెప్పి ఈరోజు ఆయన సంచలనమైన ఎలిగేషన్స్ చేశారు రాజాసింగ్. అయితే ఈ విషయంలో ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే, ఆయన అధిష్టానంలో మంచి పా ముఖ్య పాత్ర పోషిద్దాం అనుకునే చేశారు రాజాసింగ్. అలాగే ఇంతకుముందు కూడా ఎన్నో సంచలనాలు కూడా ఆయన నమోదు చేశారు.
అవును
బీజేపీ అంటే కేవలం హిందుత్వ పార్టీ అనే లెక్కలోనే ఆయన పనిచేసిన ఇవి ఉన్నాయి, మనకి దాఖలాలు ఉన్నాయి. అలాగే గో సంరక్షణ మీద ఆయన ఎంత కేరింగ్గా ఎంత ఇదిగా ఉంటారు.
అవును, అర్ధరాత్రి పూట్ల కూడా వెహికల్స్ ఆపుతాడు వెళ్ళి.
అర్ధరాత్రి కూడా ఈ గో సంరక్షణ చర్యలు అవి తీసుకోవడం అవన్నీ కూడా ఏంటంటే చాలామందికి దగ్గరైన నాయకుడు ఆయన.
అవును,
అంటే అటు మాస్ లీడర్ అని చెప్పొచ్చు ఒక రకంగా చెప్పాలి అని అంటే.
ఇండియా వైడ్ ఒక fire brand name ఉంది సార్,
fire brand, yes, మంచి నేమ్ కూడా వచ్చింది. అయితే ఆయన కొంతమంది అంటే సీనియర్ జర్నలిస్టులు కొంతమంది విమర్శించడం ఏంటి అని అంటే, ఆయన ఎమ్మెల్యేకి ఎక్కువ, అలాగే మంత్రి పదవికి తక్కువ. బట్ ఆయన ఎలా అంటే ఆయన అంత పెద్ద పదవిని ఎలా ఆశిస్తాడు, ఆయన అంత నిభాయించలేడు, అంత ఫైర్ బ్రాండు, అంత కోపిష్టి, లేకపోతే అంత దురుసుగా ప్రవర్తించే మనిషి, బ్యాలెన్స్ మైండ్ మెంటల్ బ్యాలెన్స్ లేదు కాబట్టి ఆయన దుందుడుకు స్వభావమే ఆయన్ని అధిష్టానానికి దూరం చేసింది అని కూడా కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు.
బ్యాలెన్సింగ్ లేదంటారు.
అయితే ఈ నేపథ్యంలో నాకు వచ్చే డౌట్ ఏంటంటే, రామచంద్ర మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ ఆయన, ఇక్కడ రాజాసింగ్ మనకి ఎమ్మెల్యే. ఒక ఎమ్మెల్యే కన్నా ఒక ఎమ్మెల్సీని అంటే అఫ్కోర్స్ బాధ్యతాయుతమైన పోస్టు పోషించడానికి, ప్రజాసేవ చేయటానికి పెద్ద పెద్ద పదవులు ఏమీ అవసరం లేదు. అది పక్కన పెడితే మహబూబ్ నగర్లో ఎమ్మెల్సీగా ఉన్న రామచంద్రరావుకి మాత్రమే ఎందుకు ఇచ్చారు? ఒక ఎలిగేషన్ ఉంది, ఆయన కిషన్ రెడ్డికి చాలా దగ్గర అనుయూయుడు కాబట్టి ఆయనకి ఇచ్చారు అని. సో ఆయన నేపథ్యం కూడా చూస్తే ఆయన కూడా అడ్వకేటు, లా చదివారు, ఆయన సీనియర్ పార్టీ నేత, అవన్నీ ఓకే.
సీనియర్ పార్టీని
అయితే అంత సంయమనంగా చేస్తారా? అయితే ఇప్పుడు ఫైర్ బ్రాండ్ అనేది అవసరం లేదా?
మనకి ఇప్పుడు బీజేపీ అసలు ఉన్నదే ఏంటంటే మనకి బీజేపీలో చాలా పవర్ఫుల్ నాయకులు కనుక ఉంటే అటు కాంగ్రెస్కి అయినా సరే ఇటు బీఆర్ఎస్ అనేది అతిపెద్ద పార్టీలు ఇక్కడ. వాటికి మనం బీజేపీలో తెలంగాణలో జెండా ఎగరేయచ్చు కదా, మనం ఎగరేయకపోవడానికి ఇక్కడ మనం గెలవకపోవడానికి కారణం మన నాయకులే, మన పార్టీ వాళ్ళే. అంటే బీజేపీకే తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం లేకుండా చేసేది కూడా మన వాళ్ళే అని చెప్పి ఆయన ఇంకా సంచలనమైన ఆరోపణలు చేస్తున్నాడు.
అవును
అంటే ఎందుకు అంటే ఈ రకమైన దీనికి ఎందుకు అనండి మనం కొంచెం దీని మీద డీటెయిలింగ్ డీటెయిల్స్లోకి వెళితే దీన్ని కొంత పోస్ట్ మార్టం కనుక చేసుకుంటే ఆయన అసంతృప్తితో ఉన్నమాట వాస్తవం, నెంబర్ వన్. రెండోది, ఆయన ప్రతి చర్యని ఇది చేయటం, ఆయన జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన పార్టీ నుండి సస్పెండ్ చేయటం, ఆ తర్వాత తిరిగి తీసుకోవటం అనేది జరిగింది.
అవును, ఎలక్షన్ల ముందరగా టికెట్ ఇచ్చారు, పార్టీలో చేర్చుకున్నారు, టికెట్ ఇచ్చారు.
అంటే ఒక కేసులో ఎలక్షన్స్ ముందు టికెట్ ఇచ్చారు, గెలిచారు. ఆ తర్వాత మళ్ళీ ఆయన జైలుకి వెళ్ళాడు. జైల్లో కూడా వీళ్ళేమి పెద్దగా బీజేపీ లీడర్స్ వెళ్ళి ఇది చేసింది లేదు. మళ్ళీ ఆయన రిటర్న్ వచ్చాడు. అంటే అక్కడ ఆయనకి గోషామహల్లో మాత్రం ప్రజా అభిమానం మాత్రం చాలా ఎక్కువగా ఉంది, పార్టీ వాళ్ళది లేదు. అందుకనే ఈరోజు ఆయన రాజీనామా ఇచ్చినప్పుడు ఒక మాట అన్నారు. అదేంటంటే, నేను ఇప్పుడు నో మోర్ బీజేపీ లీడర్, నేను బీజేపీ నాయకుడిని కాదు, కేవలం రాజాసింగ్ని మాత్రమే అంటంలో ఆంతర్యం బహుశా ఆయన వేరే కొత్త పార్టీ పెడతాడా అనే ఊహాగానాలకు కూడా తావిస్తుంది. హిందుత్వ పార్టీ, పూర్తి హిందుత్వ పార్టీ ఎజెండాతోటి కొత్త పార్టీ పెడతారా, మళ్ళా ఎలక్షన్స్లో ఆయన నిలబడతారా? ఇప్పుడు బీజేపీ కాదు అని అంటే ఉద్దేశం, మళ్ళీ ఇప్పుడు బై ఎలక్షన్స్లో డెఫినెట్గా మళ్ళీ ఆయన కంటెస్ట్ చేస్తాడనే కదా అర్థం, ఇజంట్ it?
అవును
అంటే ఇప్పుడు పార్టీ పదవి ఆయనకి ఎందుకు అంత ముఖ్యమైపోయింది, రాష్ట్ర అధ్యక్షుడిగా ఎందుకు ఉండాలనుకున్నారు అనేది ఇక్కడ గట్టిగా ఆలోచించాల్సిన విషయం. అలాగే పోనీ అధిష్టానం, పోనీ ఇక్కడ లోకల్ రాజకీయాలు పక్కన పెట్టి అధిష్టానం అంటే బీజేపీ అంటే నరేంద్ర మోడీ, అమిత్ షాలు దగ్గర దాకా వెళ్ళలేకపోయాడా, లేదా మధ్యలో ఎవరన్నా అడ్డుకున్నారా? వేరే నాయకులు ఇంతకుముందు ఉన్న కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారికి కూడా మన రాజాసింగ్ గారితో విభేదాలు ఉన్నాయా, కాబట్టి అంతవరకు తీసుకెళ్ళలే లేకపోయారా అనేది కూడా పార్టీ కార్యకర్తల్లో జరుగుతుంది చర్చ. ఇప్పుడు విషయం ఏంటంటే పార్టీ కార్యకర్తల్లో కూడా చాలామంది రాజాసింగ్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు.
అవును.
అంటే ఆయనకి ఇప్పుడు సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి ఫైర్ బ్రాండ్ ఉండాలి మనకి, ఉంటేనే కదా మనం రేపొద్దున్న, ఇప్పుడు అంత ఫైర్ బ్రాండ్ కాబట్టే కదా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు సీఎం అవ్వగలిగారు, పెద్ద పెద్ద సీనియర్ నాయకుల్ని కూడా కాదని. అవునా కాదా?
అంటే రేవంత్ రెడ్డికి రాజా సింగ్కి ఒకటి ఉంది సార్, రేవంత్ రెడ్డి బ్యాలెన్స్ చేయగలడు, ఈయన ఓన్లీ ఫైర్ బ్రాండే. ఇంతమంది లీడర్ని, ఇంతమంది సీనియర్ లీడర్ని, ప్లస్ ఆయనకుండే వాక్చాతుర్యం, ఆయనకుండే తెలుగు కానీ, ఆయనకుండే ఒక ఈ సిటీలో ఉండిపోయాడు కదా, ఇంత సీనియర్ లీడర్ని సమన్వయం చేసుకొని ముందుకు వెళ్ళగలడా?
ఎస్, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అదే అదే విషయానికి వస్తున్నా సార్. ఇది ఏంటంటే ఏదైనా సరే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇది చేశారు అని అంటే ఆయన ప్రజోపయోగ కార్యక్రమాల మీద ఎక్కువ దృష్టి పెట్టారు, నిలదీశారు. ప్రతిపక్షంగా ఉన్నప్పుడు గట్టిగా ఆయన అధికార పక్షంతో ఫైట్ చేయగలిగాడు. ప్రతి ఒక్క అంశంలోనే ఆయనకు ఒక మంచి అవగాహన ఉంది. కానీ ఇక్కడ రాజాసింగ్ గారిలో ఏమైందనంటే కేవలం హిందుత్వవాదిగా మాత్రమే ముద్రపడింది. ఆయన మిగతా అంశాలు పట్టించుకోగలడా, ఎక్కడ అసంతృప్తి ఉన్నది అనేది ఆయన గట్టిగా పార్టీ కార్యకర్తలను ఒక తాటి మీదకి సంయమనంగా తీసుకురాగలడా అనేది ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం. కాబట్టి మేబీ అధిష్టానం ఆయన్ని కాదు అనుకుంటుంది. ఇంక ఇంకొక విషయం అండి, ఇందులో టెర్రరిస్టుకి నేను టార్గెట్, నా ఫ్యామిలీ కూడా అని ఆయన ముందుగా ఈ ప్రెస్ మీట్లో, అంటే దానికి దీనికి అది ఇర్రెలవెంట్.
అవును
యాక్చువల్గా రాజీనామా ఇవ్వటం అంశం అనేది వేరు, నా మీద నా ఫ్యామిలీ మీద టెర్రరిస్టులు టార్గెట్ చేశారు అనే అంశం వేరు. అది ఇక్కడ ఆయన ఎందుకు చర్చించారు అనేది కూడా అర్థం కాలేదు యాక్చువల్గా.
అవును
ఈ విషయం రెండు వేరు వేరు విషయాలు కదా అనేది నాకు అర్థం కాల.
అవును
సో ఎనీవేస్, రాబోయే ఎన్నికల్లో ఆయన డెఫినెట్గా మంచి మెజారిటీ తోటి గెలుస్తారు, ఇండివిజువల్గా పార్టీ పెడతారు అని చెప్పి చాలామంది కోరుకుంటున్నారు. మనం మనం కూడా ఆల్ the best అనేది చెప్దాం.
తప్పకుండా సార్.